Welcome to Star9 News.
Naidupeta మండలం మాబాక గ్రామంలో ఇండస్ కాఫీ పరిశ్రమ వారి సౌజన్యంతో గుడ్లూరు ప్రభాకర్ నాయుడు, గాలి రాజేష్ నాయుడు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ను బుధవారం మాజీ పార్లమెంటు సభ్యులు నెలవల సుబ్రహ్మణ్యం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నెలవల సుబ్రహ్మణ్యంకు తెలుగు తమ్ముళ్లు మేళ తాళాలతో పూలబాట పరుస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నెలవల మాట్లాడుతూ కార్పొరేషన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధుల ద్వారా ఇండస్ కాఫీ పరిశ్రమ యాజమాన్యం 7,50,000 రూపాయలతో మాబాక గ్రామంలో మినరల్ వాటర్ ప్లాంటును ఏర్పాటు చేయడం శుభసూచకమన్నారు. సెజ్లో భూములు కోల్పోయిన గ్రామాలను దత్తత తీసుకుని మౌలిక వసతులు కల్పించాలని పరిశ్రమ ప్రతినిధులను కోరారు. రాష్ట్రంలో chandrababu naidu నిరుద్యోగ యువతకు ప్రాధాన్యత ఇస్తున్నారని కొనియాడారు. ముఖ్యమంత్రి chandrababu naidu ఆశయాలకు అనుగుణంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో కంపెనీ ప్రతినిధులతో మాట్లాడి స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి నిరుద్యోగ సమస్య లేకుండా చేయడానికి కృషి చేస్తామన్నారు.
సౌజన్యంతో ఇక్కడ రవీంద్ర గారు డైరెక్టర్, మన సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట.
From all the local villages, they should come up, talk to us. They can meet our HR departments. And we can program like this other villages also. So this is, I mean, we are very open to it and we are very happy today that we have set up, I mean, we have given one, donated one RO plant in this village, Makava village, and one more in Kasaram. And like this, we will be doing it in future also. So I think it's a mutual support is required from Indus Coffee as well as the local people also. If we work together, then this developmental work can take it forward in future.